సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం నక్కవారిపాలెం గ్రామంలో ఆదివారం తెలుగుదేశం నాయకులు అంతటి శ్రీనాథ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుమార్తె సోమిరెడ్డి సింధు పాల్గొన్నారు. ఆమె ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ వరకవిపూడి చెరువును మరమ్మతులు చేయాలన్న సాకుతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద రైతులు సాగు చేసుకున్నటువంటి వెయ్యి ఎకరాల భూమిని నిరుపయోగంగా మార్చారని ఆమె విమర్శించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఆ భూమిని సాగు చేసుకునేందుకు రైతులకు అండగా ఉంటామని ఆమె భరోసా ఇచ్చారు. అంతేకాకుండా గ్రామాల్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని తెలిపారు. రానున్న పదమూడవ తేదీ ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు శివకోటారెడ్డి, నక్కవారిపాలెం యువజన నాయకులు అంతటి శ్రీనాథ్, వెలసిరి కార్తీక్, నక్కా వినోద్, రామయ్య, శ్యామ్, నక్కా శేషయ్య, వెలసిరి శ్యామ్, మండల తెలుగు యువత అధ్యక్షులు మన్యం కిరణ్ కుమార్ గౌడ్, ఈదో నాయకుల సూరి నరేష్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు తోటపల్లి గూడూరు మండలం నక్కవారిపాలెం రావడం జరిగిందండి. ఇక్కడ లోకల్ గా ఉన్న సమస్యలన్నీ తెలుసుకున్నాము. ముఖ్యంగా ఇక్కడ వరకావుపూడి చెరువు ఇష్యూ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా లెవెల్ పెంచి కట్టడం వల్ల వెనక ఉండే పేదవాళ్ళు వెయ్యి ఎకరాల వరకు సాగు సాగు చేసుకోకుండా పోయారు. కాబట్టి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఎక్స్ట్రా లెవెల్ తగ్గించి ప్రజలకు న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నాము. కింద ఆ చెరువు కింద ఉన్న వాళ్ళకు కూడా అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరిగేటట్టు ఆ వెయ్యి ఎకరాలు పేదవాళ్ళు మళ్ళీ సాగు చేసుకునే పరిస్థితి తీసుకొస్తామని హామీ ఇచ్చాము. ఇక్కడ లోకల్ గా అదే కాకుండా డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రైన్స్ ఇష్యూస్ ఉన్నాయి, అవుట్లెట్స్ లేవు డ్రైన్స్ కి, పవర్ ఇష్యూస్ ఉన్నాయి, రోడ్స్ ఇష్యూస్ ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయండి. అవన్నీ డిస్కస్ చేయడం జరిగింది. ఆ పక్కా గృహాలు అన్ని కట్టిస్తామని హామీ ఇచ్చాము. ఇక్కడ రెస్పాన్స్ బ్యూటిఫుల్ గా ఉందండి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఓడిపోయినా గెలిచినా ఎప్పుడు ప్రజల వెంటే ఉన్నారు. అనేక అనేక పోరాటాలు చేసి వాళ్ళ సమస్యలు ఎప్పుడు తీరుస్తూనే ఉన్నారు. అవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఒకవైపు వైసీపీ ప్రభుత్వం చేసే అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలకు ప్రజలు విసిగిపోయి ఉన్నారు. తప్పకుండా ఈసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకంతో ఇక్కడి నుంచి వెళ్తున్నాను. నమస్కారం.